నమస్కారం, Paadi Pantalu Channel కి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి మండలం గాంధీనగరం గ్రామానికి చెందిన శ్రీ పిన్నమనేని వెంకటేశ్వరరావు గారు 10 సంవత్సరాలుగా ఆయిల్ పామ్ను సాగు చేస్తూ మేలైన దిగుబడులు తీసుకుంటూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. ఇప్పుడు ఆయిల్ పామ్ పంటలో చేపట్టవలసిన యాజమాన్య పద్ధతుల గురించి వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి నమస్కారాలండి.
నమస్కారాలండి.
ఆయిల్ పామ్ మీరు ఏ రకం వేస్తున్నారండి? ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు?
అది మాకు త్రిబుల్ ఎఫ్ ఫామ్ ఆయిల్ factory ఉందండి మా దగ్గర. వాళ్ళు ఇచ్చిన వెరైటీ వేసానండి. 5 ఎకరాల విస్తీర్ణంలో వేసానండి. ఎకరానికి 57 చుట్లు చొప్పున వేసానండి.
పామాయిల్ మొక్కలు మీరు ఏ విధంగా నాటుకున్నారండి?
గుంతలు తీసి దాంట్లో పశువుల ఎరువు, సూపర్ ఫాస్ఫేట్ కొద్దిగా వేసి డైమండ్ షేప్లో 9x9 సైజులో వేసుకున్నానండి.
ఆయిల్ పామ్లో మీరు పాటిస్తున్నటువంటి ఎరువుల యాజమాన్యం గురించి ఒకసారి వివరించండి.
సంవత్సరానికి 3 సార్లు ఎరువులు వేస్తామండి. 1 కేజీ సూపరు, 1 కేజీ యూరియా, 1 కేజీ ఎంపోటాషు. అలాగే పశువుల ఎరువు 50 కేజీల చొప్పున ఇస్తాను చెట్టుకి.
సాధారణంగా ఆయిల్ పామ్లో మనకి ఎటువంటి పురుగులు, తెగుళ్ళు వస్తూ ఉంటాయండి? వాటిని మీరు ఏ విధంగా నివారిస్తూ ఉన్నారు?
మనకి ఎర్రముక్కు పురుగులు వస్తుంటాయండి మువ్వులో. దాని గురించి ఫెరమాన్ ట్రాపులు, మువ్వులో మందు పోయటం చేస్తుంటానండి. అలాగే మెగ్నీషియం సంవత్సరానికి 1 కేజీ, అంటే అర కేజీ అర కేజీ చొప్పున, బోరాన్ 50 గ్రాములు 50 గ్రాముల చొప్పున 2 సార్లు ఇస్తానండి. లేతగా ఉన్నప్పుడు ఈ పురుగుల బెడద ఎక్కువగా ఉంటుంది. అందుకని ట్రాపులు పెడతామండి. మువ్వుల్లో మందు పోసడం జరుగుతుందండి.
ఆయిల్ పామ్ ఎకరాకి ఎంత దిగుబడి వస్తుందండి?
10 టన్నుల వరకు వస్తుందండి.
ఒక ఎకరా ఆయిల్ పామ్ సాగు చేసుకోవడానికి ఎంత ఖర్చు అవుతుందండి?
70 నుంచి 80 వేలు ఖర్చు అవుతుందండి.
మనకి వచ్చే ఆదాయం ఎంత ఉంటుందండి?
ప్రైస్ ఆధారంగా ఉంటుందండి, వేరియేట్ అవుతుంది ప్రైసు. ఇప్పుడు ప్రస్తుతం అయితే 20,000 ఉంది. ఒక టైంలో 12,000 కూడా ఉందండి. ప్రైస్ ఇప్పుడు ప్రతి నెల మారుతుంది, దాన్ని బట్టి ఆదాయం ఉంటుందండి.
ఆయిల్ పామ్లో నూనె శాతం ఇదంతా బాగుండాలంటే ఎలాంటి జాగ్రత్తలు పాటించాలంటారు?
ఫ్యాక్టరీ వాళ్ళు సూచించిన విధంగా ఎరువులు వేస్తే, మెగ్నీషియం బోరాన్ కూడా వేస్తే మనకి ఆయిల్ శాతం పెరుగుతుంది, దిగుబడి కూడా పెరుగుతుంది.
ఆయిల్ పామ్లో కోత సమయంలో ఎలాంటి జాగ్రత్తలు పాటించాలంటారు?
కాయలు బాగా పక్వానికి వచ్చినప్పుడు మట్టుకే తీయాలి. తీస్తేనే మనకి బరువు వస్తుంది, మనకి ఇది వస్తుంది. లేత గెలలు వల్ల బరువు రాదు, వాళ్ళ ఫ్యాక్టరీ నుంచి మనకి రిజెక్ట్ కూడా అవుతాయి గెలలు. అందుకని పక్వానికి వచ్చిన గెలలు మట్టుకే తీయాలి.
ఆయిల్ పామ్ పంట సాగు గురించి, ఆయిల్ పామ్ పంటలో పాటించే నీరు, ఎరువుల యాజమాన్యం గురించి, మంచి దిగుబడులు పొందడానికి తీసుకోవాల్సిన యాజమాన్య పద్ధతుల గురించి రైతు సోదరులు చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.